సూపర్ అన్న.
సినిమా ఏడిపించేశాడు బా డైరెక్టర్ సార్, ఏడిపించేసాడు. ఆ? చిన్నప్పుడు ప- ప్రతి ఒక్క యూత్ చూడాలి బ్రో, ప్రతి ఒక్క యూత్ చూడాలి సినిమా. సినిమా ఏడిపించేశాడు బ్రో డైరెక్టర్ సార్, కళ్ళకి నీళ్ళు వచ్చేస్తాయి. క- ఖచ్చితంగా యూత్ గోయింగ్ ఆ థియేటర్. అన్ని సీన్స్ మన చిన్నప్పుడు రోజుల కోసం సినిమా చేసినాడు. థర్టీ ఇయర్స్ మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చాం. ప్రతి ఒక్కరు వెళ్ళాలి గోయింగ్ థియేటర్స్ యూత్. పక్క హిట్టు సినిమా, బ్లాక్ బస్టర్ హిట్టు. ప్రతి ఒక్కరు వెళ్ళండి గోయింగ్ థియేటర్స్ Committee Kurrollu.
చాలా బాగుందన్న. నా వయసు ఇరవై ఒకటే, బట్ ఫ్రెండ్షిప్ గొడవలకి కలుసుకొని మళ్ళీ ఫ్రెండ్ చనిపోయిన సీను. అతను ఎన్ని సినిమాలు తీసాడో నాకు తెలియదు, నాకు తెలిసి ఫస్ట్ సినిమా అనుకుంటా. కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం ఏదో పది ఇరవై సినిమాలు తీసినట్టు ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. బాగానే మంచి ఛాన్స్. హీరోలు ప్రతి ఒక్కరు సుబ్బు, సూరి, ఇంకా రవి, బ్రిటిషు చాలా బాగున్నాయి. కానీ ఒక్కొక్కరికి నాకు నచ్చింది సుబ్బు అన్న. సుబ్బు, సూరి వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ మళ్ళీ అత్తులు అందరివి చాలా బాగున్నాయి. కానీ ఆ డైరెక్టర్ కూడా ఏదో పది ఇరవై సినిమాలు తీసిన ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం కనిపించింది. అతను బాగా పైకి వస్తుంది నాకు తెలిసి నమ్మకం ఉంది. మ్యూజిక్ కూడాను ఏదో కొత్తగా ట్రై చేసిన అందరూ కొత్తగా వేయటం మాత్రం చాలా బాగుంది. ఏదో తనకు కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగాను చాలా బాగా చేశాడు అనమాట. కొరియోగ్రఫీ సినిమా మాత్రం చాలా బాగుంది, అందరూ చూస్తారు, గ్యారంటీగా ఆడుతుంది. ఎవరు నేను ఆల్ ఫ్యాన్ ఈ ఫ్యాన్ కానీ ఒక ప్రేక్షకుడు చెప్తున్నాను అంతే. సినిమా చాలా బాగుంది, అందరూ కంపల్సరీ ఫ్రెండ్స్ మాత్రం కంపల్సరీగా వస్తారు. దాంతోపాటు ఎలక్షన్స్ కూడా చూపించాడు, మళ్ళీ ఎలక్షన్స్ కూడా అయ్యాయన్నమాట. లాస్ట్ అది చూస్తే ఎలక్షన్స్ పవన్ కళ్యాణ్ ఏమో గుర్తించాడు అంతే.
సో ఇప్పుడే మా కమిటీ కుర్రోళ్ళ ఫస్ట్ షో పడింది అండ్ ఆడియన్స్ రెస్పాన్స్ కూడా చాలా జెన్యున్గా హ్యాపీగా వస్తుంది. నిన్న పెయిడ్ ప్రీమియర్స్ కూడా చూసాం, అందరి దగ్గర నుంచి చాలా జెన్యున్గా అందరికీ నచ్చుతుంది cinema. We're all really really happy. Shoot చేసిన దగ్గర నుండి కూడా ఎప్పుడు ఈ రోజు వస్తుందని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. అండ్ అందరి రెస్పాన్స్ చూస్తుంటే మాకు లైక్ చాలా నిజంగా ఆనందంగా ఉంది. ఇంకా సో వీకెండ్ అంతా ఇలాగే మా థియేటర్స్లో హ్యాపీగా రన్ అవుతున్న సినిమా అందరూ చూస్తారని కోరుకుంటున్నాం.
చాలా హ్యాపీ అండి. ఫస్ట్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో చూస్తున్నాం, చాలా హ్యాపీగా ఉంది. నిన్న నిన్న అయిన పెయిడ్ ప్రీమియర్లో కూడా ఏం ఏఎంబి థియేటరే సింగిల్ స్క్రీన్ అయిపోయింది. ఇక్కడ ఇంకా అద్భుతంగా ఉంది. సో అమేజింగ్ రెస్పాన్స్, చాలా హ్యాపీగా ఉంది. ఇదే కంటిన్యూ అవ్వాలని కోరుకున్నా. అండ్ యూఎస్ అటు సైడ్ నుంచి కూడా ఫ్రెండ్స్ వాళ్ళు కాల్ చేస్తున్నారు, చాలా బాగుంది అంటున్నారు. ఇండివిజువల్ ఇండివిజువల్ సీన్స్ గుచ్చి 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 మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. So thank you so much, చాలా మంచి response, so happy and our team also చాలా హ్యాపీ. Thank you.
నా పేరు యశ్వంత్ పెండియాల. మొన్న సెలబ్రిటీ ప్రీమియర్స్ నుంచి, నిన్న అడ్వాన్స్ ప్రీమియర్స్ దగ్గర నుంచి, ఈ రోజు ఈరోజు జరిగే రిలీజ్ దగ్గర నుంచి మొత్తం అదిరిపోతుంది టాక్. ఎక్కడికి వెళ్ళినా సూపర్ సూపర్ అంటున్నారు. అసలు తగ్గట్లేదు. మామూలు అరుపులు మొత్తం ఒక్కొక్క సీన్లకి అదిరిపోతున్నాయి. ఇలాగే వచ్చి మా ఆ, మొత్తం అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను. మా వాళ్ళు కుర్ర కుర్రోళ్ళందరూ కుమ్మేశాం. మీ కుర్రోళ్ళు కూడా వచ్చి మా థియేటర్లో ఆదరించాలని కోరుకుంటున్నాం. సందడి సందడి థియేటర్లో. Thank you so much.
Actually నాకైతే చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ ఒక వర్త్ మూవీ నేను థియేటర్లో చూసాను అనిపించింది. యాక్చువల్లీ చాలా రోజులు, ఒక కొన్ని ఇయర్స్ తర్వాత నేను ఇలాంటి ఒక థియేటర్కి వచ్చి నేను మేము నటించిన మూవీ చూడడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇది తప్పకుండా అందరు చూడాల్సిన మూవీ. ప్రతి ఒక్కరు ఏదో ఒక సీన్ ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు, ఎమోషనల్ అవుతారని నేను చాలా బాగా అనుకుంటున్నా. Thank you so much మాకు ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు, చాలా హ్యాపీగా.
అందరికీ నమస్కారం. ఆ, నా నేను రాధ్య. ఆ, నేను మాద్రి రోల్ చేశాను. I'm feeling really happy. I watched the film finally. It's a beautiful film. It's gonna touch your hearts. Please go watch it, especially if you're nineties kid. It will ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಖಂಡಿತ ಸಿನಿಮಾನ ನೋಡಿ ನಿಮ್ಮ ಹತ್ತಿರದ ಚಿತ್ರಮಂದಿರಗಳಲ್ಲಿ. ಕಮಿಟಿ ಕುರ್ರೋಳು ಅಂತ ಸಬ್ ಟೈಟಲ್ಸ್ ಇದೆ. ಖಂಡಿತ ನೋಡಿ ಸಿನಿಮಾನ. ಭಾಳ ಚೆನ್ನಾಗಿದೆ. చాలా బాగుంది సినిమా. ఎందుకంటే I don't think I watched something like this in recent times. It has moved not just me but even my parents and my grandparents. All of them watched it. So please go watch it in the theaters near you. Thank you.
Hi అండి, I'm British. Committee Kurrollu cinema ఇప్పుడే థియేటర్లో చూశాను నేను, సప్తగిరి థియేటర్లో చూశాను నేను. చాలా బాగుంది. అందరూ కూడా వచ్చి థియేటర్లో చూస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
నేను ఎక్కువ మాట్లాడనండి, వీళ్ళందరూ ఆల్రెడీ చెప్పాల్సింది చెప్పేశారు. మీకు మీరుగా నిజం తెలుసుకోండి, థియేటర్లకు వచ్చి చూడండి. నే- వీళ్ళందరూ చెప్పింది ఏదైనా తప్పు అయితే ఆ, మీరు చెప్పు తీసుకొస్తానంటే నా చంప చూపించడానికి రెడీగా ఉన్నాను నేను.
హా, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆ, ఈ సింగిల్ స్క్రీన్, ఈ సంధ్య, సప్తగిరి, ఇంకా వీటిలో ఏంటంటే మా ఫ్రెండ్స్తో ఎప్పుడు వచ్చి నేల టికెట్లు చూసేవాడిని. ఇప్పుడు నేల టికెట్ నుంచి స్ట్రైట్గా స్క్రీన్ మీదకి వెళ్ళిపోయిన ఫీల్ వస్తుంది. చాలా I'm so excited regarding the success of this Committee Kurrollu movie. ఇది నా డెబ్యూ ఫిల్మ్. ప్లీజ్ చూడండి. ఫస్ట్ నుంచి మేము అందరం చెప్పేదే, నాస్టాలజీ నాస్టాలజీ ఎక్స్పీరియన్స్ చేయండి. చాలా మంచి సినిమాలు చాలా మంది చాలా చోట్ల తీస్తారు. అలాగే మేము కూడా తీసాము ఒక చాలా మంచి సినిమా.